హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు నుండి మా బంధువుల ఇంటికి వెళ్ళాను. వాళ్ళ ఇల్లు చాలా బాగుంటుందండి. ఈ ఉయ్యాలంటే నాకు చాలా ఇష్టం. అసలు ఎప్పుడు వెళ్ళినా అందులో కూర్చుని ఊగుతూ ఉంటాను. ఇల్లు అండి చాలా పెద్దదే. ఎప్పుడు వచ్చినప్పుడల్లా తీద్దాం అనుకుంటున్నా కానీ నాకేమో అంత టైం లేదు. చాలా పెద్ద ఇల్లు కదా, టైం పడుతుందిలే అని తీయట్లే. ఈరోజు తీరిగ్గా ఉన్నానని తీస్తున్నానండి. వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. చక్కగా ఉయ్యాలు ఊగుతా కాసేపు కబుర్లు చెప్పుకున్నాం. ఈ ఉయ్యాలండి ఇంకోటేమో సిట్టింగ్ ఏరియా ఉంటుంది. అక్కడ ఒక చెట్టు ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. అక్కడ ఎక్కువ కూర్చుంటూ ఉంటాం మేము. ఇంటి చుట్టూతా మొక్కలు ఉంటాయండి. ఇది ఇంటి పక్క భాగం అండి. సర్వెంట్లు వెళ్ళటానికి ఇట్లా బయట నుంచి మెట్లు పెట్టారనమాట. మెయిన్ డోర్ నుంచి కాకుండా ఇటు నుంచి వెళ్తారు వాళ్ళు. సన్నజాజి పందిరి చూడండి ఎంత చక్కగా వేశారు, ఇనుప రాడ్లతో వేసేసారు. ఇదేమో జిమ్ రూమ్ అండి. ఇంట్లోనే జిమ్ చేసుకుంటారు వాళ్ళు.
ఆ తిప్పినప్పుడు అద్దు పిండి
ఇవన్నీ కిందండి, గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయి.
ఇంకా నింపలేదులే.
ఈ చెప్పుల స్టాండ్ ఇలా రెండు వైపులా పెట్టుకోవచ్చు అనమాట.
ఉమ్,
చాలా పడతాయి అయితే.
ఉమ్,
ఇంకా అసలు షూ ర్యాక్ లాగా అనిపించట్లే, నీట్గా ఉంది.
ఉమ్. వెంటిలేషన్ కోసం ఇది.
వెంటిలేషన్ ఉంది, చాలా బాగుంది.
సర్దలేదు కదా సరిగ్గా చెప్పులు.
ఇది కూడా తిప్పొచ్చారా?
ఉమ్,
ఇంకా చాలా పడతాయి, ఇది ఒకటి చాలు.
ఉమ్.
కాల్చుతారా ముందు?
ఓవెన్లో పెడతారు మామూలుగా, చెమ్మది లేకోకుండా.
ఓ
మామూలుగా అయితే ఎండలో పెడితే ఎన్నేళ్ళు పెట్టినా అంత హీట్ అవ్వవు అంట.
పెద్ద పెద్ద ఓవెన్లు ఉంటాయి కావచ్చు.
తయారు చే ఆ, ఉంటాయి. అట్లా పెడతారంట 2 నెలలు అలా. ఆ తర్వాత తయారు చేస్తారంట, చెదలు అవి రాకుండా, చెమ్మ లేకుండా.
ఇంకా చెదరాదు, నున్నగా ఉంది కదా, చాలా బాగుంది.
అదిగోండి, అది లేస్తాను చూడండి పైకి.
ఇది ఆఫీస్ రూమ్ అండి, చాలా బాగుంది. ఎక్కడికక్కడ గోడలకు కూడా వైట్ పెయింట్లు వేశారండి. చాలా ప్యాలెస్లా ఉందన్నమాట, చాలా బాగుంది.
ఏంటమ్మా ఏకిర్లిక్క?
Acrylic glass Paul finishing, pearl finishing. Shine అవుతుంది.
మెరుస్తాం, బాగా షైన్ వస్తుంది. మురికి కూడా పట్టదనుకుంటా త్వరగా కదా.
అంటే మెయింటెనెన్స్ ఈజీ అండి.
డోర్కే కిటికీలు వచ్చాయి అన్నమాట.
అంటే వచ్చింది ఎవరనేది చూడటానికి, లేదంటే వెంటిలేషన్ కోసం డోర్ వేసేసుకుని విండో ఓపెన్ చేసి పెట్టుకోవచ్చు లోపల.
ఉట్టప్పుడు వెంటిలేషను.
ఇలా
బాగుంది.
లేదు క్లోజ్ చేసేయాలంటే ఇలా.
నేను చూడగానే డోరే అనుకున్నా. బాగుంది. ఇది స్టోర్ రూమ్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇట్లా ప్రెస్ చేస్తే ఓపెన్ అయిపోతాయి అన్నమాట. చాలా బాగుంది.
బటన్ సర్వో డ్రైస్, సర్వో డ్రైస్ అంటారు.
బాగుంది.
కిచెన్ ప్రెస్టేజ్.
ఇది ఆఫీస్ వాళ్ళకి
కాఫీలు ఏమైనా పెట్టాలంటే
కాఫీలకి ఏర్పాటు చేశారన్నమాట. ఇది కూడా ఏంట్రా నెంబర్ లాగా?
నెంబర్ లాక్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అన్లాక్ చేయాలంటే నంబర్స్.
లిఫ్ట్ అమ్మా?
లిఫ్ట్ లాబీ ఇది.
ఇవి చాలా బాగుండేరా వాజులు. గుండిగా అనుకుంటా కదా, పాతవి అంటారా కొత్తయా?
పాతయే.
వాటికే మెరుగులు పెట్టారా?
పాలిష్ చేయించారు.
హైలైట్ ఈ రెండు.
తీసుకోండి లిఫ్ట్.
ఇప్పుడు లిఫ్ట్లో నుంచి పైకి వచ్చామండి. 3 ఫ్లోర్లకి లిఫ్ట్ ఉంది. ఇది దేవుడి గదండి. లిఫ్ట్లో నుంచి పైకి రాగానేనండి దేవుడి గది ఎదురుగుండా కనిపించింది. ఎంత బాగుందోనండి. అష్టలక్ష్ములు అనమాట డోర్ మీద. ఇది దేవుడి గదమ్మా.
అష్టలక్ష్ములు డోర్లకి బ్రాంజ్తో చేశారు.
అష్టలక్ష్మి
వెంకటేశ్వర స్వామి, ఇక్కడేమో కలశాలు, ఈ అష్టలక్ష్మి, మామిడి తోరణం.
పైన వెంకటేశ్వర స్వామి.
లైట్.
ఇక్కడండి అందరి దేవుళ్ళ ఫోటోలు ఉన్నాయి. శివపార్వతీదేవి, సత్యనారాయణ స్వామి, సరస్వతీదేవి, లలితామాత, లక్ష్మీ నరసింహస్వామి, సీతారాములు అందరూ ఉన్నారండి. ఈ ఫోటోలు అండి తంజావూరు ఫోటోలు అనమాట. అసలు ఎంత బాగున్నాయో చూడటానికి రెండు కళ్ళు చాలు అన్నట్టు ఉన్నాయన్నమాట. ఇది డైనింగ్ ఏరియా అండి.
క్రాకరీ
మొత్తం క్రోకరీ అండి, చాలా బాగుంది.
లైట్ బ్యాక్ సైడ్ వస్తే.
అటువైతే సోఫాలు ఉండేది కదా.
ఇది ఒక చెట్టు మొదలండి. చూసారు ఎంత బాగా తయారు చేశారో దాన్ని. ఒక టీపాయ్ లాగా తయారైపోయింది. దాని మీద ఈ ఫోటో పెట్టారు. బ్రేక్ఫాస్ట్ టేబుల్ అండి. డైనింగ్ హాల్ అన్నమాట ఇది. ఇంకా అలా ప్రెస్ చేసేటివి.
కింద డీప్ ఫ్రిడ్జ్, ఇది ప్యాంట్రీ యూనిట్.
ఇంకా అన్ని ర్యాకులు అలా తీసుకోవచ్చు అన్నమాట. ఇది పచ్చ జాలీలు పెట్టుకోటాకండి, మనం బరువు మోయకుండా అంట.
వంగకుండా తీసుకుంటానికి.
ప్రెస్ చేస్తే మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ప్లాట్ఫామ్ లాగా అయిపోయింది. బాగుంది. ఇక్కడ షట్టర్లా ఉంది కదా.
వాటర్ అది పోసి వెజిటబుల్స్ ఆవిరి మీద కుక్ చేసుకోవచ్చు. ఇందులో వాటర్ పోసుకుని ఇందులో మైక్రోవేవ్, ఓవెన్, స్టీమ్.
ఇప్పుడు అందరూ స్టీమ్ అయితే తింటున్నారు ఎక్కువ, స్టీమ్ అయితే మంచిది. ఎయిర్ ఫ్రైయర్ కూడా బాగుంది. ఎంత క్వాంటిటీ పడుతుంది ఇందులో? ఒక అర కేజీ ఉడుకుతాయా?
రెండు ట్రేలు వచ్చినాయి. రెండు స్టెప్స్గా పెట్టుకోవచ్చు.
మా ఇంట్లో ఒకటే ఉంది, ఎక్కువ పట్టవు అందులో.
లెవెల్స్ వచ్చినాయి. ఇదిగో ఇక్కడ ఈ పైన కూడా పెట్టచ్చు. ఆ రెండు ట్రేలు బయట ఇందాక వాడి బయట వేసి ఉన్నాయి.
రెండు ట్రేలు ఇచ్చాడు.
ఈ లెవెల్లో ఒకటి, ఈ లెవెల్లో ఒకటి పెట్టచ్చు.
అట్లయితే సరిపోతుంది. ఇంకా అన్ని కబోర్డ్స్ కూడా ఇంతేనండి, ప్రెస్ చేస్తేనే వస్తున్నాయి.
సర్వో డ్రైవ్స్ అంటారు.
ఇది వాటర్ ప్యూరిఫైర్, మినరల్స్ పోకుండా, మినరల్స్ వేస్ట్ అవ్వవు ఇందులో.
అందులో ఉండిపోతాయి అన్నమాట.
మామూలుగా మన వాటర్ తాగే ప్యూరిఫైడ్ వాటర్లు అవన్నీ మినరల్స్ ఉండవు, దీనికి ఉంటాయి. Purified water, drinking water, cooking water.
అన్నీ ఇందులోనే వచ్చినాయి.
ఇది ఇలా ఆన్ చేసి పట్టుకోవాలి. ఇందులో వాటర్ పట్టుకోవాలి, మంచినీరు. ఈ ట్యాప్ ఉంది, క్లీనింగ్ చేసుకోవాలి.
క్లీనింగ్కి.
ఇలా క్లీన్ చేసుకోవడానికి ఇలా తీసుకోవచ్చు. అంటే వెళ్ళిపోవాలి, ఇంటిది కట్టుకున్నట్టుంది, తీవాకండి ఇలా మీరు. మామూలుగా ఇలా
అట్లా తీసితే వెళ్ళిపోతుంది అన్నమాట లోపల.
కొంచెం తీసుకోవాలి.
బాగుంది సిస్టమ్.
ఈ సైడ్ కూడా ఇక్కడేమో గాజు ఏమన్నా కడుక్కొని పెట్టుకుంటే ఈ ట్రే నీళ్ళు ఏమన్నా పడితే ఇందులో పడతాయి, కింద ఇదంతా కారకుండా కప్పులు సాసర్లు
ఆహా. కడిగిన వెంటనే పెట్టేయచ్చు అయితే.
ఇక్కడ పెట్టేసుకుంటే
బాగుంది.
ఈ ట్రేలో నీళ్ళు పడతాయి, ఇదంతా పడకుండా.
మొత్తం ఇండక్షనా? ఇదొకటేనా?
ఇదంతా ఇండక్షన్. ఇది కూడా డిష్ వాషర్లో కూడా పెట్టచ్చు దీన్ని.
ఆహా.
దీని మీద డైరెక్ట్గా దోశలు ఆమ్లెట్లు వేయచ్చు.
ఆహా.
ఇది దోశలు ఆమ్లెట్లు దీని మీద వేసుకోవచ్చు.
దోశలు?
దీన్ని ఇండక్షన్లో పెట్టుకో, ఇండక్షన్ అంటున్నా, డిష్ వాషర్లో పెట్టచ్చు దీన్ని క్లీన్ చేయటానికి.
ఆహా. క్లీన్కి.
ఇక్కడ మామూలుగా ఇలా కూడా పెట్టుకోవచ్చు. తుడుస్తూ ఉండండి, డస్ట్ ఉంది, తుడుస్తా వచ్చింది.
ఇక్కడ కూడా ఏమైనా పెట్టచ్చా?
ఒకటి పెట్టుకోవాలన్నా ఇది ఇలా పెట్టేసుకుని దీని మీద ఆమ్లెట్లు వేసేసుకోవచ్చు. దీన్ని డిష్ వాషర్లో కూడా పెట్టేయచ్చు. ఇక్కడ మామూలుగా రెండు రెండు పెట్టుకోను, రెండు గిన్నెలు పెట్టుకోను.
రెండు గిన్నెలు పెట్టేయచ్చు అనమాట. ఇప్పుడు దాని మీద అది పెట్టేసుకో. ఒకటి పెట్టుకోవాలంటే అటు పెట్టేస్తారా?
ఒకటి పెట్టాలంటే ఇది తీసేసైనా పెట్టచ్చు. దీని మీద ఏమన్నా వండుకోవాలంటే ఇది వాడుకోవచ్చు.
లేకపోతే అట్లా పెట్టేయచ్చు.
ఇది పెట్టుకొని వాడుకోవచ్చు.
ఇప్పుడు వంట అంతా నువ్వు దీని మీదేనా?
ఇది ఎక్కువ గ్యాస్ పొయ్యి చేస్తా.
ఇది గ్యాసా?
4 బర్నర్స్.
4 బర్నర్సా?
సాఫ్ట్గా వెళ్ళిపోతాయి అవి.
అవి కూడా ర్యాకుల్లాగానే. సిట్టింగ్ ఏరియా అండి ఇది. చక్కగా మేము ఎప్పుడు వచ్చినా కాసేపు ఇక్కడే కూర్చుంటాం సరదాగా, కబుర్లు చెప్పుకుంటూ చుట్టుపక్కల చూసుకుంటూ చాలా బాగుంటుంది అన్నమాట.
బటన్ నొక్కా క్లోజ్ అవుతుంది కర్టెన్.
కర్టెన్లకు కూడా రిమోటేనండి. ప్రతిదీ డోర్లకు కానీ మెష్ డోర్లకు కానీ అన్నీ ఇట్లా రిమోట్తోనే ఆన్ చేస్తారు.
ఫోన్లో కూడా చేయొచ్చు. మళ్ళీ ఓపెన్ చేయాలంటే వన్ నొక్కి ఓపెన్.
మళ్ళీ రిమోట్ కంట్రోల్ మొత్తం వేయటం తీయటం అంతా మనం ఎక్కడ కూర్చున్నా పర్వాలేదు, దగ్గరికి వెళ్ళి తీయాలని ఏం లేదు. ఎన్ని సౌకర్యాలు వచ్చినాయి చూడండి.
మొత్తం అన్ని ఫోన్లో వేసుకోవచ్చు మనం.
ఈ లైట్లు ఉన్నాయి చూడండి, రాత్రిపూట మళ్ళీ డిమ్గా అయిపోతాయి అంట, మనం చేసుకోవటం ఇంకా.
కావాలంటే లైటింగ్ తగ్గించుకోవచ్చు.
లైటింగ్ తగ్గించడం అనమాట. ఇప్పుడేం ఫుల్ లైటింగ్ ఉంది కదా.
ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ లోపల కూడా ఇలాగ చేశారు డిజైన్.
ఇది డ్రాయింగ్ రూమ్ అండి. లోపల కూడా డిజైన్ చేశాడు.
మెయిన్ డోర్
లోన బయట మెయిన్ డోర్ అన్నమాట ఇది. నేను లోపల నుంచి తీస్తున్నాను.
మసాజ్ చేయరు,
మసాజ్ చేయరా.
Full body.
ఇదండి మెయిన్ డోరు, బయట నుంచి అనమాట. అన్నీ కూడా ఓవెన్లో వేడి చేసి తర్వాత తయారు చేశారంటే డోర్స్ అన్నీ. ఇంకా చెమ్మ ఉండదు కదా, చక్కగా చెమ్మ పట్టకుండా చాలా బాగుంటాయి. ఇక్కడ తులసి మాతను ఏర్పాటు చేసుకున్నారు. బాబు ఇదేంట్రా గ్రీన్ పూలు పూసింది మాట కట్టించారా ఇనుముతో?
అదే క్రీపర్స్ కోసం అలా చేపించి కట్టించుకున్నాను. మెష్ అదే క్రీపర్స్ పాకించటానికి.
ఆ చెట్టు కోసం. ఏం పూలు అమ్మాయి?
అంటే ఊరికనే అందానికి
అందానికేనా?
డ్రోన్ తెచ్చి తీశారు.
అదే
ఇలా నొక్కితే వస్తుంది. ఇది నొక్కి దింపాలి.
అదే తీయొద్దులేమ్మా ఇప్పుడు వద్దులే.
పొరుపు ఉంటుంది కదా, పొరుపు బరువు. మా అబ్బాయి అయితే దింపుతాడు.
అదే వద్దు. హ్యాండ్ బ్యాగులు కండి ఇది ర్యాకు.
అక్కడ ఉంది కదా,
అయ్యో తగిలిస్తాకండి బ్యాగులు. అయ్యే స్టీల్ అయితే పాడైపోతాయి కదా హ్యాండిల్స్, అందుకని చక్కగా చక్కగా చేయించుకున్నారు.
హ్యాండిల్స్ నలగకుండా
కలెక్షన్ అంతా బాగుంది.
బ్యాగ్ వెంటిలేషన్ కోసం. ఇది ఇలా
ఇది కూడా అట్లా తిప్పుకోవటం.
కార్నర్ ఇలా ఇలా పెట్టారు, తీసుకోవచ్చు.
మొత్తం వచ్చేస్తుంది అన్నమాట.
ఇలా పెట్టి ప్యాంట్ పెట్టేసుకుని ఇలా పెట్టేసుకోవటం, సరిపోవచ్చు.
మళ్ళీ పెట్టేయచ్చు.
గుచ్చటానికి ఉంగరాలు, పోగులు,
ఏటికాయ పెట్టుకోవడం భలేగా ఉందిగా.
పోగులు, ఉంగరాలు, పోగులు కూడా గుచ్చొచ్చు ఇదంతా.
ఏటికాయ సపరేట్.
ఇలా అంటే అదే క్లోజ్ అయిపోయి నెమ్మదిగా వెళ్ళి ఆనుకుంటుంది.
దాన్ని టచ్ అయిపోతుంది అనమాట.
అది వెళ్ళిపోతుంది నెమ్మదిగా.
మనం తయ్యవసరంలా.
మన ఇసిరినా అది సాఫ్ట్గా వెళ్తుంది.
సౌండ్ లేదు ముందు. అసలు ఎప్పుడైనా అలమార్లు తీసేటప్పుడు సౌండ్ రాకూడదంటమ్మా, అలమార్లు కానీ డోర్స్ కానీ.
ఇక్కడ అన్ని బ్యాంగిల్స్ మ్యాచింగ్ చేసుకొని వేసుకోవచ్చు శారీస్ మ్యాచింగ్. మూడాల్లో అయ్యే
మూడు ఇచ్చాడు చక్కగా సపరేట్గా, ఏ సెట్కి ఆ సెట్ బాగుంది.
చూసుకోవటానికి ఈజీగా.
దానికి మనం లోపలికి వెళ్ళాలి. అదొక డోరు, ఇదొక డోర్. బ్లూటూత్ కనెక్షన్ ఉంది, ఫుల్ బాడీ జెట్స్ ఉన్నాయి. స్టీమ్ Steam, body jets, Bluetooth.
స్టీమ్ ఉందన్నమాట. Steam 10 నిమిషాలు కూర్చోవచ్చమ్మా?
కూర్చోవచ్చు.
అంతే.
బాగా అసలు చాలా రిలీఫ్గా ఉంటుంది. వీక్లీ ట్వైస్ చేయొచ్చు అంట అసలు. ఈ చిన్న డోర్ ఓపెన్ చేసుకుని వెళ్ళొచ్చు లోపలికి.
అటు తీసుకుని వెళ్ళిపోతాం. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి, చాలా బాగుంది.
డోర్కి డిజైన్ చూసారా? బ్రాంజ్తో. ఇది స్టడీ రూమ్.
ఇది స్టడీ రూమ్ అండి. ఇట్లా జరుపుకోవచ్చు. కంప్యూటర్లో పెట్టుకోవటానికి కూడా వీలుగా అన్నమాట. అసలు ఈ డోర్లు అండి ఎంత బరువు ఉన్నాయో, ఫినిషింగ్ చూసారా ఎంత నున్నగా ఉందో. ఇంకా తడిచినా కూడా ఏం పాడవు అనమాట. నున్నగా ఉండి జారిపోతాయి వాటర్. బాత్రూములకి అన్నిటికీ ఈ డోర్లు అనమాట. ఈ ఫ్లోర్ అంతా ఈ డోర్స్ పెట్టించారు.
ఇది పడుకుంటుంది. గ్లాస్ కదా మామూలు వేసింది, ఇటు ఫిక్స్ ఏం కుదరదుగా, టవర్ వేసి పెట్టారు.
ఇది టవర్ ఏసీ అండి, చుట్టూ గ్లాస్ ఫిట్టింగ్ అనమాట.
టాప్ కూడా అదే గ్లాస్.
గ్లాస్ ఫిట్టింగ్ మొత్తం, అసలు మొత్తమే గ్లాస్ ఫిట్టింగా?
రూమ్ మొత్తం గ్లాస్ రూమ్, మూన్ రూమ్.
పైన కింద మూన్ రూమ్ అంటారా?
Shutters, doors.
Night పార్టీలకి అది చాలా బాగుంటుంది ఇది. నాలుగు వైపుల నుంచి డోర్లు ఉన్నాయండి, ఎటైనా వెళ్ళిపోవచ్చు.
Door mesh డోర్లు కూడా ఉన్నాయి. మనం డోర్ తీసుకుని మెష్ ఆన్ చేసుకోవచ్చు.
ఆహా, మళ్ళీ వీటికి మెష్ డోర్లు.
ఇదిగోండి మెష్ డోర్, ఇది మెష్ డోర్ కూడా ఉంది చుట్టూ.
ఈ గ్లాసెస్ అండి మన కారు అద్దాల కంటే కూడా స్ట్రాంగ్ అంట, డబల్ ఉన్నట్టుండి. దీనివల్ల ఇంకో యూజ్ ఉంది తెలుసా అండి. పప్పులు ఉప్పులు ఇట్లాంటి మిరపకాయలు అన్నీ చక్కగా ఇందులో పెట్టేసాం అనుకోండి, దుమ్ము పడదు, ఎన్ని రోజులున్నా ఇబ్బంది లేదు. చక్కగా పైనుంచి ఎండ పడుతూ ఉంటుంది అన్నమాట గ్లాసులోంచి.
పిట్టలయ్యి రావు, పిట్టలయ్యి రావు, ఎలక
పక్షులు భయం లేదు, వర్షం భయం లేదు, ఏ భయం లేదు, చక్కగా ఎండిపోతాయి.
వేడికి ఎండకి ఎండిపోతాయి.
వాటికి అయ్యే చక్కగా ఎండిపోతాయి. తర్వాత మనం 4 రోజులు ఇక్కడ పెట్టామనుకోండి, ఇంకా సంవత్సరం పొడుగుతా ఇంట్లో పెట్టుకున్న ఏం పాడవు అనమాట, అంత యూస్ ఉంది వీటితో.
పగలు ఎండబెట్టుకోవడానికి వాడచ్చు, రాత్రిపూట పార్టీలు చేసుకొని వాడుకోవచ్చు.
పగలేమో ఎండబెట్టుకోవచ్చు అండి, నైట్ పార్టీలు చేసుకోవచ్చు. చాలా బాగుంది.
ఏమో
బయట కూడా చక్కగా చైర్స్ వేసి కూర్చోటానికి బోల్డ్ ప్లేస్ అండి.
ఏసీలు, ఫ్రిడ్జ్లు, టీవీలు అన్నిటికీ ఇంటి మొత్తానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి సపరేట్గా పెట్టకుండా మొత్తానికి ఇది స్టెబిలైజర్.
మొత్తం స్టెబిలైజరే కంట్రోల్ చేస్తుంది అనమాట.
వోల్టేజ్లు అన్నీ కంట్రోల్ చేస్తుంది.
టాప్ ఫ్లోర్లో పెట్టారండి ఇది. ఇంకా అన్నీ టెర్రస్ మీద.
టెర్రస్ మీద ఉంది. ఇది ప్రెజర్ మోటార్, ఫోర్స్ తగ్గకుండా 3 ప్రెజర్ మోటార్స్ ఇవి.
ఇంకా ఈ మోటార్లు అండి, మన బాత్రూంలో స్నానాలు చేస్తుంటే ఒకదానిలో వదిలితే ఒకదానిలో సరిగ్గా రావు కదా, ఇది మొత్తం ప్రెషర్ మోటార్ అంటారు దీన్ని.
ప్రెజర్ మోటార్స్
చక్కగా అన్నిటికీ సమానంగా వస్తాయి అన్నమాట, ఒకే లెవెల్లో.
అన్ని బాత్రూమ్లు వాడినా కానీ ఫోర్స్ బాగా వస్తాయి.
ఈ సిస్టమ్ బాగుంది అన్నిట్లో. నీళ్ళు గారబట్టకుండా సాఫ్ట్నర్ అన్నమాట ఇది.
సాఫ్ట్నర్ వాటర్కి.
ఓ
ఏసీలు అవుట్డోర్ యూనిట్లు ఇవి.
ఇంక ఇది లేకపోతే మన బకెట్లో గార పట్టేస్తాయి కదా, బాత్రూమ్లు కూడా గార పడతాయి. ఇంక ఇది ఉండటం వలన అసలు ఎక్కడ గార అనేది లేదు. అందులో వీళ్ళు మొత్తం వైట్ వాడారండి. ఇంకా దీని వలన చక్క తెల్లగా ఉన్నాయన్నమాట. దీనికి ఒక రూము.
ఇదేమో ఏసీలో అవుట్డోర్ యూనిట్లు మొత్తం సెంట్రల్ ఏజెన్సీ కన్నా లేటెస్ట్ అంట.
ఆహా
అవుట్డోర్ యూనిట్లు ఏసీ.
ఆహా. దీనివల్ల ఏంట్రా ఉపయోగం?
ఏసీలు ప్రతి ఏసీకి బయట అన్నిటికీ కలిపి ఇది కంట్రోల్ ఏసీ.
ఇదే, ఓహో, ఇదే కంట్రోలా? ఓకే.
మొత్తం ఒక్కొక్క రూమ్కి 3 3 ఉన్నాయి కదా. డ్రెస్సింగ్కి, బాత్ రూమ్కి 2 డ్రెస్సింగ్లకి, అలా రూమ్కి 3 3 వచ్చినాయి. అన్నిటికీ కలిపి ఇక్కడ
కంట్రోల్ అన్నమాట.
అవుట్డోర్ యూనిట్లు ఒక్కొక్క ఏసీకి ఒక్కొక్క ఏసీకి బయట పెట్టకుండా విడివిడిగా మొత్తానికి ఇక్కడ పెట్టారు పైన.
ఓ.
ఐడియా బాగుంది. మూన్ రూమ్ అండి, పైనుంచి తీస్తున్నాను. అద్దాల మేడ కూడా అనొచ్చు. భలే ఉపయోగమైన రూమ్ అనమాట ఇది.